ఒకవైపు నొప్పుల భయం, మరోవైపు ముహూర్తాలపై నమ్మకం. తెలుగు రాష్ట్రాల్లో గర్భిణుల పరిస్థితి అవగాహన కల్పించడంలో వైద్యులు విఫలమవుతున్నారు. దీంతో ఇష్టారాజ్యంగా ప్రైవేటు ఆసుపత్రులు రెచ్చిపోతున్నాయి. సిజేరియన్లు చేస్తూ కాసులు వేట సాగిస్తున్నాయి. దేశంలోనే తెలంగాణ టాప్ అంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. పాత తరంలా కాదు, నేటి తరానికి అన్నీ తెలుసు. రాకెట్ యుగంలోనూ రాతి మనుషుల్లా ఉంటున్నారు కొందరు. వైద్య సదుపాయాలు మెరుగైన, అక్షరాస్యత పెరిగిన మూఢ విశ్వాసాలతోనూ మగ్గిపోతున్నాయి. జనని సురక్ష యోజనతో ప్రభుత్వం నిధులు అధికంగానే ఖర్చు చేస్తున్న తెలంగాణలో కాస్పులు కలకలం రేపుతున్నాయి. సిజేరియన్లలో జాతీయ సగటు 21.5% ఉంటే తెలంగాణలో 60.7%తో అగ్రస్థానంలో నిలవడం ఆందోళన కలిగిస్తోంది. ప్రైవేటు ఆసుపత్రుల ధనదాహం, గర్భిణుల బలహీనంగా ఉండటం, ముహూర్తాలపై నమ్మకం పెరగడం కారణాలుగా తెలుస్తోంది. జాతీయ ఆరోగ్య సంస్థలో వైద్య జర్నల్స్ నివేదిక 2024 ప్రకారం తక్కువ సిజేరియన్లు జరిగే రాష్ట్రాల్లో నాగాలాండ్, మేఘాలయ, బీహార్ ఉన్నాయి. తెలంగాణలో ముఖ్యమంత్రి సొంత జిల్లాలో సిజేరియన్లు ఎక్కువ. అయితే మహబూబాబాద్ జిల్లాలో ప్రైవేటులో జరిగిన 4100 కాన్పుల్లో 9.8% సాధారణం కాగా మిగతావి సిజేరియన్లు. యాదాద్రి భువనగిరి జిల్లాలో ప్రైవేటులో జరిగిన 8651 ప్రసవాల్లో 1238 అంటే 14.31% సాధారణ ప్రసవాలు. సిరిసిల్లలో 90%, నిజామాబాద్లో 88%, ఆదిలాబాద్లో 86%, నల్లగొండలో 82%, సూర్యాపేటలో 82%, నిర్మల్లో 81%, జగిత్యాలలో 81% కాన్పుల్లో శస్త్రచికిత్సలే ఉన్నాయి.